హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే super super tasty walnut ice cream అయితే ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం అనుకున్నాం. దానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం ఉండదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా తక్కువ టైంలో ఈ ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకున్నాం. దానికోసం ముందుగా అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే వాల్నట్స్ తీసుకుని ఇది గుండగా చాప్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు పాలు, ఒక కప్ సగం కప్పు మనకేమో ఈ కార్న్ ఫ్లోర్ కావాలన్నమాట. షుగర్ ఒక హాఫ్ కప్పు కావాలన్నమాట. మొత్తం 3 ఇంగ్రీడియంట్స్తో మనకు అయిపోతుంది ఇది. ఇగోండి, ఇలా గుండగా చాప్ చేసుకుని రెడీ చేసుకున్నాం కదా. కాచి చల్లార్చిన పాలు, ఈ పాలుని ఇప్పుడు ఒక తపాల్లోకి అయితే వేసేద్దాం. వేసాం కదా, ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టుకుని కాస్త మరిగించుకుందాం. ఒక్క మరుగు మరిగితే సరిపోతుంది. పాలు కాస్త మరిగినాక ఇగోండి ఇలా హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈ షుగర్ మొత్తాన్ని ఇందులో వేసేద్దాం. దీంతోపాటు ఒక కప్పు ఇది వెనీలా ఎసెన్స్, అది కూడా ఇందులో వేసేసుకుంటే మంచి ఫ్లేవర్ ఇస్తుంది కదా వెనీలా ఎసెన్స్ వేయడంలో. ఇగోండి పాలు మొత్తం ఇలా బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా ఇంకా ఇగోండి ఇలా ఒక హాఫ్ కప్ అయితే మనం పావు కప్పు అంతా ఈ కార్న్ ఫ్లోర్ని తీసుకున్నాం. ఇందులో కాస్తంత పాలు వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకుందాం. ఎప్పుడైనా ఇలా ఏవైనా పొడివి కలుపుకోవాలి అంటే ఉండలు కట్టకుండా బాగా కలపాలి అంటే కూలింగ్ వాటర్ కానీ, కూలింగ్గా ఉన్న బాగా కూల్గా ఉన్న పాలు కానీ వేస్తే కనుక మీకు ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి ఇప్పుడు ఇదైతే ఈ లిక్విడ్ని ఇలా ఇందులో వేసేద్దాం. కాస్తంత వాటర్ దానిలో వేసి మళ్ళీ ఒక్కసారి వేసుకుందాం ఇందులోనే. చూడండి, ఇది మంచి కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది కదా. ఇంకా మనకి ఇది వైట్గానే కావాలి అనుకుంటే ఇలానే ఉంచుకోవచ్చు, లేదు ఇందులో ఏదైనా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే నేను హెల్దీగా పెట్టాలనుకుంటున్నాను, సో అందుకని చెప్పి ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయట్లేదు. మొత్తం ఇగోండి ఇలా ఒక్క 2 మినిట్స్ ఇలా మనం కలుపుతూ ఇది ఉడకనిచ్చాము అంటే పిండి మొత్తం ఉడికిపోతుంది కదా. ఉడికిపోయింది అంటే మనం దగ్గర పడిపోయాక వెంటనే ఇది చల్లగా అయిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అయితే ఇది పూర్తిగా చల్లగా అయిన వరకు ఈ వాల్నట్స్ పొడి మాత్రం ఇందులో వేయొద్దు. వేస్తే ఆ వేడికి మొత్తం ఆ ఫ్లేవర్ మొత్తం దానికి పట్టేసి పిల్లలు అయితే తినడానికి పెద్దగా ఇష్టపడరు. సో అందుకని చెప్పి ఇది ఇలా అయితే ఇది మనం పూర్తిగా చల్లగా అయిపోయాక ఈ పూట మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాం కదా, ఉంచాక రేపు మళ్ళీ తెల్లవారి మిక్సీ చేసాక అప్పుడు వాల్నట్ పొడి మొత్తం ఇందులో వేద్దాం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని పూర్తిగా చల్లగా అయ్యాక ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఇలాగా పూర్తిగా చల్లగా అయిపోయింది కదా. ఇది ఇలా ఇప్పుడు ఈ తపేలాతోనే ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఇది ఇలాగని. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మార్నింగ్ మనం తీసి, ఇప్పుడు కరెక్ట్గా నైట్ నేను చేశాను కదా ఇది, మార్నింగ్ మనం తీసి ఇది ఇలాగని మళ్ళీ మిక్సీ చేసుకుంటే మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసుకున్నాక మనం అప్పుడు బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు మరి ఇలా వేసి వేరేగా మళ్ళీ చేయడం కన్నా మార్నింగ్ మళ్ళీ ఇదే తపేల్లో ఇలాగా మిక్సీ చేసేసుకోవడానికి మనకి రెడీ అయిపోతుంది కదా. కరెక్ట్ క్రీమీ స్ట్రక్చర్ అనేది రావాలి, వచ్చేటట్టు మనకి మార్నింగ్ మళ్ళీ మిక్సీ చేసాక అవుతుంది కదా, అప్పుడు మనం వేరేగా తీసుకొని వేసుకుందాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. అయితే మనకి ఆ డీప్ ఫ్రిడ్జ్ ఇది అనేది మూడ్ అనేది మార్చుకోవాలన్నమాట. మనకి బాగా హెవీ కూలింగ్ వచ్చేటట్టు పెట్టుకుంటేనే మనకి ఇది కరెక్ట్గా ఆ స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఇప్పుడు పెడితే మరి మనకి మార్నింగ్ తీసేసరికి నాకు 6:30 7 కల్లా నేను తీసేసరికి నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను అప్పుడైతే మిక్సీ చేసి మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇప్పుడు ఇంకా చూడండి ఎంత బాగా గడ్డ కట్టేసింది మొత్తం అంతా. ఇప్పుడు అయితే ఇది తీసేసి ఇలాగని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసేసుకోవడం. ఇంకా మొత్తం బాగా గట్టిగా గడ్డ కట్టేసింది. నేను ఎక్కువ దీనిలో పెట్టేసినట్టున్నాను ఫ్రిడ్జ్. ఇలా మొత్తం అంతా ఇందులో వేసేసి ఇదిగోండి ఇలా వచ్చేసింది కదా. ఇది మొత్తాన్ని మనం ఇలా విరిపేసి మనం ఇంకానేమో మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు పాల పొడి ఓ 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది తెచ్చి ఇందులో వేసుకున్నాం అనుకోండి, మొత్తం మనకి మిక్స్ అయ్యేసరికి ఇది మొత్తం కలిసిపోతుంది అనమాట. సో టేస్ట్ అయితే సూపర్ వస్తుంది ఇంకన్నీ. అందుకని ఇలా ఒక ప్యాకెట్ అయితే ఇందులో వేసాను.
10 రూపాయలు ఎండుకాయలు.
ఇప్పుడు ఇంకా మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా అయింది కదా. ఇప్పుడు డ్రై ఫ్రూట్ ముక్కలన్నీ ఇందులో వేసేద్దాం. వేసేసి ఒక్కసారి మళ్ళీ మిక్సీ పట్టి తెచ్చుకున్నామంటే మనకి పలుకు పలుకుగానే ఉంటుంది ఇది. ఇప్పుడు మొత్తం అంతా ఎలాగ ఇదైపోయింది కదా, గుండె అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని ఇది ఇలా మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇంకా మనకి tasty tasty dry fruit ice cream అయితే రెడీ అయిపోయినట్టే. ఇది డీప్ ఫ్రిడ్జ్ నుంచి తీసాక మనం అప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇంకా ఓ 2 అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా అయిపోయింది కదా. ఇలా చూస్తున్నారు కదా, చూస్తేనే ఎంత టెంప్టింగ్గా అనిపించేటట్టుగా బౌల్ అయితే తెచ్చుకున్నాను.
చూడండి, చూస్తేనే ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. ఇప్పుడు దీని మీద కాస్తంత కలర్ఫుల్గా కనబడడం కోసం టూటీ ఫ్రూటీ అయితే వేసుకుందాం. వేసుకుని ఇంకా సర్వ్ చేసేసుకోవడం. ఇలా పెట్టారంటే పిల్లలు కాదనకుండా తింటారు. అసలే ఐస్ క్రీమ్ అంటేనే కాదనరు అసలు యాక్చువల్గా, కానీ ఇంక ఇలాగ కానీ చేసి పెట్టారంటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, మనం ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మామూలుగా పెడితే అసలు వాళ్ళు తినరు కదా. ఎంత టేస్టీగా ఉందంటే మనం షాప్లో కొని తెచ్చిన ఐస్ క్రీమ్ అయినా ఇంకా టేస్ట్ తక్కువ ఉంటుందేమో, ఇంకా అంత టేస్ట్ అయితే ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.